వడ్డే ఓబన్న జీవితం స్వాతంత్ర పోరాటంలో చేసిన త్యాగము, ధైర్యము ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అదనపు collector B S Latha, M L C Jeevan Reddy, Jagtial municipal chairperson Advala Jyothi Laxman అన్నారు. శనివారం ఐడిఓసి ఆవరణలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న జయంతి వేడుకల్లో జ్యోతి ప్రజ్వలన చేసి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్ర చిరస్మరణీయమని, ఆయన జీవితం అందరికీ ఆదర్శమని అన్నారు. ఆయన విలువలు, సూచనలు పాటిస్తూ మెరుగైన సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలని వక్తలు పేర్కొన్నారు. వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందని, ఆయన అందించిన స్ఫూర్తిని అందరూ స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ వల్లెపు రేణుకా ముగ్లి మరియు వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో వస్తలేదు. ఆకారం.
క్లోజప్ ఉన్నట్టు జీవన్ రెడ్డి సార్ దగ్గర నుంచి కట్ అవుతుంది.
వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వడ్డెర ఓబన్న గురించి సామాజిక గౌరవం, సామాజిక న్యాయం. స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర్ల వడ్డెర ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు తేదీ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మనకు అధికారికంగా జిల్లా కలెక్టరేట్లో ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని నిర్వహించమని ఆదేశించినారు. వడ్డెర ఓబన్న గురించి చెప్పాలంటే దేశ స్వాతంత్రం కోసం ఎందరో త్యాగధనులు బ్రిటిష్ వారితో వీరోచితంగా పోరాడి తమ ప్రాణాలను అర్పించారు. అలాంటి ముఖ్యమైన వారిలో ఒకరు వడ్డెర ఓబన్న.
స్వతంత్ర సమరయోధుడు వడ్డెర్ల ఐకాన్ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వడ్డే ఓబన్న చాలా గొప్ప స్వతంత్ర సమరయోధుడు. రేగిళ్ళ యుద్ధ బ్రిటిష్ వాళ్ళతోటి నరసింహారెడ్డికి మంచి రైట్ హ్యాండ్గా వండుకుంటూ వడ్డెర్లని, ఒక వడ్డెర్లనే కాదు, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ శిస్తు కోసం కుట్ర పోరాటం పోరాటం చేసిన దానిలో వడ్డే ఓబన్న, ఎరుకల యానాది ఇట్లా కొన్ని కులాలని చిన్న చిన్న కులాలను అందరినీ జమ చేసి ముప్పై వేల మంది బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళని పదివేల మందికి శిక్ష ఇచ్చుకుంటూ పదివేల మందిని యుద్ధానికి తయారు చేసుకొని అందరినీ ఏర్పాటు చేసేసి ఒక యుద్ధ వీరుడు వడ్డే ఓబన్న. ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఉరితీసిన తర్వాత కూడా విరుచితంగా పోరాడి వడ్డెర్ల కోసం, మొత్తం భారతదేశ తెలుగు ప్రజల కోసం పోరాడిన వ్యక్తి వడ్డే ఓబన్న అని చెప్పక తప్పదు. వడ్డెర్లు అంటేనే ఒక ఐక్యత, ఒక ఒక సిస్టంకు కట్టుబడి ఉండేవాళ్ళు వడ్డెర కులం. ఈ రోజు కూడా ఒక ఒకటే తాటిగా ఒక మాట అనుకుంటే ఒక గూడెంలో కానీ ఒక వ్యవస్థలో కానీ ఇది చేద్దాం అనుకుంటే ఒక ఐక్యతగా ఉండేటోళ్ళం అంటేనే వడ్డెర జాతి. సార్, మీరు స్థానికంగా మాకు ఒక వడ్డే ఓబన్నకు స్థలం మా గోవిందపల్లి చౌరస్తలో మేము స్టాచ్యూ పెట్టుకోవడానికి మాకు ఒక అవకాశం ఇవ్వాలి సార్. అక్కడ మాకు స్థలం మేడం. ఖచ్చితంగా మేము ప్రతి కాన్స్టిట్యున్సీలలో ప్రతి మండలాల్లో కూడా అన్ని చాలా చోట్ల పెట్టుకున్నారు. ఇప్పటికీ మేము Jagityal వెనుకబడిపోయినాం మేడం. ఇప్పటికీ ఈ విషయంలో మేము నెక్స్ట్ వడ్డే ఓబన్న మేము స్టాచ్యూ తోటే చేసుకోవాలని చెప్పేసి అని మేము అందరం ఆశిస్తున్నాము. మాకు ఖచ్చితంగా ఒక అవకాశం ఇవ్వాలి మేడం. మీకు వినతి పత్రం కూడా ఇచ్చుకుంటాము. ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చేసి ఈ వడ్డే ఓబన్న స్వతంత్ర సమరయోధుడి ప్రోగ్రాంకు మీరు అందరూ వచ్చేసి గౌరవంగా ఈ యొక్క అధికారికంగా ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు, మీరు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మేడం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి ఆనాడు బ్రిటిష్ వారితో పోరాడిన నరుడు వడ్డె ఓబన్న. మరి ఆ కాలంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి కుడిభుజంగా వ్యవహరిస్తూ మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన రెండు వేల మందికి మరి సురక్షితమైన శిక్షణ ఇచ్చి మరి బ్రిటిష్ వారితో పోరాడిండు. మరి ఆనాడు ఆ బ్రిటిష్ వారు ఒక కుట్ర ఉపాయంతో మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని బంధించి ఆయనను ద్రోహిగా చిత్రీకరించి ఆయన ఉరితీశారు. ఆ తర్వాత ఈ వడ్డె ఓబన్నను కూడా అండమాన్ జైలుకు పంపి జీవితాంతం జైలు శిక్ష అనుభవించాడు. మరి ఆ తర్వాత ఆయన స్మృతి మనకి ఈనాటికి కూడా మర్చిపోలేము. వడ్డే వడ్డే వారందరికీ కూడా ఆయన ఒక మహనీయుడిగా, అట్లాగే అందరికి కూడా మహనీయుడిగా గుర్తించినందుకు రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారికంగా ఈ రోజు నిర్వహించినందుకు మరి అది రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
మరి ఓబన్న ఎట్లాగైతే బ్రిటిష్ వాళ్ళతోటి ఎంతమంది నాయకులు మన భారతదేశం రావడం కోసం పోరాటం చేసిర్రో, మరి అట్లాగే వడ్డే ఓబన్న కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి పన్నులు మనకి తగ్గించాలని చెప్పేసి ఆనాడు పాలెగాళ్ళ దగ్గర ఎంతగానో పోరాటం చేయడం జరిగింది. మరి అదే కాకుండా ఉయ్యాలవాడ నరసింహ గారి ఒక అనుచరుడిగా ఉండి మరి ఆయన ఉరితీసినప్పుడు ఎంతగానో బాధను అనుభవించి మరి ఇలాంటి పరిస్థితి రానున్న తరాలకి రావద్దు అని చెప్పేసి ఆలోచనతోటి మరి ముందుకు వెళ్ళి మన కోసం నిరంతరం పోరాటం చేసిన ఎంతోమంది నాయకుల్లో ఓబన్న ఒకరు కాబట్టి మరి అలాంటి ఓబన్న మన భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడమే జరిగింది. మరి అంతేకాకుండా ఎట్లాగైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఈరోజు రచయితగా ఆయన కవలలు ఎట్లయితే కవితలు రాస్తున్నారో మరి ఓబన్న గారు కూడా కవితలు రాసి ఈ దేశంలో ఉన్న భావి తరాలకి ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్క బుక్కు రచించాలని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే భావితరాల వాళ్ళకి తెలియాలి ఎవరి వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది, ఎంతమంది పోరాటం చేస్తే మనం ఈరోజు ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నామని చెప్పేసి. మరి ఇట్లాంటి ఒక మంచి భావి భావి భవిష్యత్తు గురించి అందరు ఆలోచించారు కాబట్టి మరి వాళ్ళ వాళ్ళ కోసం ఒక బుక్ రచించాలి. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క దేశ పౌరుడు గురించి ఒక బుక్స్ రచించి మరి ప్రతి ఒక్కరికి పంచాలని చెప్పేసి మరి ఒక నాయకుడి కోసం మనం ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం చేసుకుంటున్నాం. అట్లాగే గతంలో మనకి ప్రోగ్రాం చేసుకోవడానికి లేదు. మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక అన్న చెప్పినట్టు లాస్ట్ జనవరిలో ఇది జరిగింది, నేను కూడా చూశాను. మరి ఎప్పుడైతే మనం ఈ కార్యక్రమం ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో దాని తర్వాతనే మనం ఇలాంటి ఒక ప్రోగ్రాములు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే అన్న ఇందాక కూడా కొన్ని విషయాలు చెప్పారు, నేను కూడా జీవనన్న గారికి వినతి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన కోసం పోరాటం చేసిన ఏ నాయకుల గురించి అయినా మనం వెనుకబడకుండా మరి బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఎంత ముందున్నాయంటే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే. మరి అట్లాంటి రాజ్యాంగంలో ఈరోజు వీళ్ళకు ఒక మంచి పై స్థానం కలిగించడానికి రాజ్యాంగం రచించారు కాబట్టి మరి అట్లాగే మరి ఇంతమంది నాయకులు మన కోసం పోరాటం చేసారు. ఈ రోజులు ఆడవాళ్ళు మహిళలు ముందుకు వస్తున్నారంటే కూడా దానికి కారణం అంబేద్కర్ రచించిన రచయితనే కాబట్టి మరి అట్లాంటిది రాజ్యాంగమే కాబట్టి మరి అట్లాంటి ఈ రాజ్యాంగంలో మనందరం స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నందుకు ప్రతి ఒక్కరికి ఆనాడు మన కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరి ఈ యొక్క కార్యక్రమాల్ని మనము ప్రతిసారి చేసుకుంటున్నాము, ప్రతి సందర్భంలో చేసుకుంటున్నాము. ఒక్కొక్క మహనీయుల్ని మనము తెలంగాణ వచ్చినప్పటి నుంచి గుర్తించుకుంటూ వచ్చాము. ఇప్పుడు కొత్తగా గత సంవత్సరం నుంచి ఓబన్న గారిని కూడా మనము సంస్కరి సంస్మరించాల్సిన అవసరం ఉంది అని గమనించి దాన్ని కూడా మనకి అధికారికంగా చేయాలని చెప్పేసి ఉత్తర్వులు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇది రెండవ సంవత్సరం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఎందరో మహనీయుల యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నప్పటికీ ఒక విషయం మనం మర్చిపోతున్నాము, ప్రతిసారి గుర్తు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా. ఏమిటి అంటే పాపన్న గారిది నిర్వహించినప్పుడు కేవలం గౌడ సంఘం వాళ్ళు రావటం, అబ్దుల్ కలాం గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది మైనారిటీలు రావటం, అదేవిధంగా ఓబన్న గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది ఒడ్డెర సంఘం వాళ్ళు రావటం, ఇట్లా ఒక కుల సంఘానికి సంబంధించిన నాయకులు మాత్రమే రావడం జరుగుతుంది. అది చాలా కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి సార్, ప్రతి ఒక్క కార్యక్రమానికి అన్ని కుల సంఘ నాయకులే కాదు, అందరు పౌరులు, అందరూ లీడర్లు, ప్రతినిధులే కాదు, అధికారులు కూడా వచ్చి వాళ్ళని గౌరవించుకోవాలి, వాళ్ళని గుర్తుంచుకోవాలి, వాళ్ళని సంస్మరించుకుంటూ వాళ్ళు చేసిన సేవలు మళ్ళీ ముందుకు కొనసాగించడానికి మనము మనవంతు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీరు ఇచ్చినటువంటి విజ్ఞప్తులను కూడా మరి ప్రభుత్వంలో ఏ విధంగా మనం చేయగలుగుతామో వాటిని కూడా పరిశీలిస్తామని తెలియజేస్తూ మరొకసారి అందరికీ thank you so much.
ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కుట్రపూరితంగా వారిని బంధించి మరి ఉరికొయ్యకు వేలాడదీసినప్పుడు ఏదైతుందో ఏమాత్రం చలించకుండా నరసింహారెడ్డి గారి యొక్క లేని లోటును భర్తీ చేసే విధంగా మరి వాళ్ళ వడ్డె ఓబన్న ఏదైతుందో తిరిగి సైన్యాధ్యక్షుడిగా వాళ్ళ ఈ స్వాతంత్ర ఉద్యమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళటం, చివరికి ఆయన కూడా ఏదైతుందో ఈ స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో అమరుడు కావటం ఏదైతుందో మరి వారు యావత్ ఒడ్డెర జాతికి నేను గర్వకారణంగా భావిస్తున్నాను చెప్పంటున్నాను. అటువంటి ఒడ్డెర ఓబన్న జయంతి మనం నిర్వహించుకుంటున్నాం అని చెప్పంటే ఇది అందరం కూడా యావత్ సమాజానికి బలహీన వర్గాలే కానీ దళితులే కానీ వల్ల సాధారణంగా ఏదైతుందో స్వాతంత్ర సమరం అంటే మనకు కనబడేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు అందులో పాల్గొన్నటువంటి ఒక అహింసావాదం మనకు కనబడుతుంటుంది. ఈ అహింసావాదానికంటే ముందు ఏదైతుందో బ్రిటిష్ వారిని గడగడలాడించింది ఏ యుద్ధ పటిమతోని గడగడలాడించడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏదైతుందో ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసి ఆయన ఒక రకంగా ఏదైతుందో బ్రిటిష్ వారిపై ఒత్తిడి తేవడం జరిగిందని చెప్పంటాం. అన్ని రకాల అన్ని వైపులకై మనం ఈ సామ్రాజ్యవాదులపై ఒత్తిడి తేవడంతో మనకి స్వాతంత్ర సిద్ధింప చేసుకోవడం జరిగిందని చెప్పని భావించక తప్పదని చెప్పంటున్నా. ఏదైనా ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యంగా ఒడ్డెర జాతికి కావాల్సినటువంటి ఒక కుల వృత్తిని ప్రోత్సహింపజేయడం ప్రభుత్వ పరంగా మన బాధ్యత అమ్మ. వాళ్ళకు విద్యా ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వ పరంగా కల్పించబడే సౌకర్యాలు కల్పించబడుతున్నాయి. ఇలా విద్యా ఉద్యోగాలకు తోడు ఏదైతుందో కుల వృత్తిని ప్రోత్సహింపచేయటం స్థానికంగా మన బాధ్యత. మరి నా అభిప్రాయం అయితే మేడం, ఇక్కడ నేను గమనిస్తుంటే భవన నిర్మాణ రంగం అసలు ఒడ్డెర జాతి అనేది కూడా భవన నిర్మాణ రంగమే లేదమ్మా.
మీరు మెటల్ కానీ మట్టి కానీ ఏదైనా కానీ వాళ్ళతోనే మనకు భవన నిర్మాణ రంగం మనం ముందుకు పోతుంది. వాళ్ళందరినీ ఏ విధంగా ప్రభుత్వం కల్పించే సౌకర్యాలు వారికి కల్పింప చేయగలుగుతాం అనేది మీరు బీసీ సంక్షేమ శాఖకు తగు ఆదేశాలు జారీ చేసి వారికి ఆ యొక్క సౌకర్యాలన్నీ హక్కుగా కల్పింపజేయబడే విధంగా. అట్లాగే ఏదైతుందో వారికి ఈ క్వారీస్ ఉంటాయి చూడండి madam, quarry mining mining క్వారీస్లో ఏదైతుందో వారికి ప్రాధాన్యత ఇవ్వాలి.
Mining
వాళ్ళ సహకార సంఘాలు వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఏదైతుందో కేవలం కాంట్రాక్టులకే పరిమితం కాకుండా మైనింగ్ మీద ప్రధానమైనటువంటి హక్కు వాళ్ళ ఒడ్డెర సహకార సంఘాలకు ఉండాలి. మరి మైనింగ్ మైనింగ్ పట్ల ఏదైతుందో వారి స్పెషల్ పర్సంటేజ్ ఆఫ్ కోటా ఏ విధంగా అయితే కాంట్రాక్టులలో ఎస్సీ పర్సంటేజ్ మనము రిజర్వ్ చేస్తాం, మైనింగ్లో ఏదైతుందో ఈ ఒడ్డెర సహకార సంఘాలకు ఏదైతుందో certain percentage we have to reserve for them. నేను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను నేను. అప్పుడు మాత్రమే వాళ్ళు ప్రోత్సహించిన వాళ్ళు అవుతామమ్మా.
సార్, మైనింగ్లో ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్.